Nandamuri Kalyan ram హీరోగా Puri Jagannadh దర్శకత్వంలో ఓ చిత్రం రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం బాబాయ్ పాటకు చిందేయబోతున్నాడంట Nandamuri అబ్బాయి. Kalyan ram తన పటాస్ చిత్రం కోసం బాబాయ్ బాలయ్య అరే ఓ సాంబా పాటకు చిందేసి Nandamuri అభిమానులను తెగ సంతోషపెట్టాడు. మళ్ళీ Kalyan ram ఈ పని చేయబోతున్నాడట. బాలకృష్ణ బంగారు బుల్లోడు చిత్రంలోని స్వాతిలో ముత్యమంతా పాటను తమ కొత్త సినిమా కోసం రీమిక్స్ చేస్తున్నారట డైరెక్టర్ Puri Jagannadh, హీరో Kalyan ram. బంగారు బుల్లోడు చిత్రంలోని ఈ పాట ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఈ పాటకు Nandamuri అబ్బాయి చిందేస్తే కన్నుల పండగగా ఉంటుంది. అభిమానులు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో మరోసారి బాబాయ్ బాలయ్యను అబ్బాయి Kalyan ram వాడుకుంటున్నాడని చెప్పుకోవచ్చు.
అప్పట్లో ఏక్ నిరంజన్ సినిమాలో కంగనా హీరోయిన్ గా నటించింది. అయితే ఆ తరువాత కంగనా ఆ సినిమాలో కేవలం డబ్బు కోసమే నటించింది తప్ప తెలుగు సినిమా అంటే ఇష్టంతో కాదు అన్న కమెంట్స్ వినిపించాయి. అటు తిరిగి ఇటు తిరిగి ఈ వార్తలు నేరుగా కంగనా దగ్గరికి చేరడంతో ఈ డేరింగ్ బ్యూటీ స్పందించింది. నేను ఎక్కువ రెమ్యూనరేషన్ కోసం ఆశపడే తెలుగులో నటించాను అని అంటున్నారు. నేనే కాదు, ఎవరైనా డబ్బు కోసమే నటిస్తారు. ఇక్కడ డబ్బులు తీసుకోకుండా నటించే అంత మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.